మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా ప్రధాన పాత్రలో నటిస్తున్న super natural thriller Odela 2. Sampath Nandi సూపర్విజన్లో వస్తున్న ఈ చిత్రంలో హెబ్బా పటేల్, వశిష్ఠ, ఎన్ సింహ ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. ఇది ఓదెల రైల్వే స్టేషన్ సినిమాకి సీక్వెల్గా అశోక్ తేజ దర్శకత్వంలో తెరకెక్కుతోంది. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించింది. ఏప్రిల్ 17న గ్రాండ్గా థియేటర్లో ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారు. ప్రమోషన్స్లో భాగంగా తాజాగా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి హీరో శర్వానంద్ చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. శర్వానంద్ మాట్లాడుతూ, కొన్ని సినిమాలు ప్లాన్ చేసుకోకుండానే అలా జరిగిపోతాయి. ఓదెల 2 టీజర్ చూడగానే నాకు అరుంధతి, అమ్మోరు సినిమాలు చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. సంపత్ నందికి కాల్ చేసి చెప్పాను, నాకు ఒక పాజిటివ్ వైబ్ కనిపిస్తోంది, ఏదో మ్యాజిక్ జరగబోతుందనే ఫీలింగ్ నాకుంది. ఇదొక వండర్ఫుల్ మూవీ అవుతుందని అనుకుంటున్నాను. ట్రైలర్ చూశాను, టీమ్ ఎఫెక్ట్ కనిపించింది. ఇక ఏడాది కాలంగా నేను సంపత్ నందితో ట్రావెల్ చేస్తున్నా, ఈయనొక అడిక్షన్ లాగా, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆయనతో తమన్నా 4 సినిమాలు చేసిందంటే మామూలు విషయం కాదు అని అన్నారు. తమన్నాతో వర్క్ చేసే అవకాశం నాకు రాలేదు, రాబోయే రోజుల్లో కలిసి చేస్తామని అనుకుంటున్నా. తమన్నాని హీరోయిన్ అని పిలవడానికి నాకు ఇష్టం లేదు. ఆమె ఒక వండర్ఫుల్ ఆర్టిస్ట్. 2 దశాబ్దాలుగా స్టార్ హీరోయిన్గా రాణిస్తూ ఇప్పుడు ఓదెల 2 లాంటి సినిమా చేసింది. జనాలు ఈ సినిమా కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా అదిరిపోతుందని, ఎవరూ ఊహించని ఓపెనింగ్స్ వస్తాయని నాకు చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది. ఈ రోజుల్లో కొన్ని సినిమాలకు వెళ్లాలని ఆడియన్స్ ముందే ఫిక్స్ అయిపోతారు. నాలాగే అందరూ ఈ సినిమాని చూడాలని అనుకుంటున్నారని అనిపిస్తోంది. ట్రైలర్లో సుందర్ రాజన్ విజువల్స్ ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ఓదెల 2 టీం మొత్తానికి నా అభినందనలు. మంచి సినిమా చేశారు. బ్లాక్ బస్టర్ కొట్టాలి. ఈ సమ్మర్కి ఇదే బ్లాక్ బస్టర్ అవుతుందని నా నమ్మకం. అందరికీ ఆల్ the best అని శర్వానంద్ చెప్పుకొచ్చారు. చిత్ర బృందంతో పాటుగా విశ్వంబర దర్శకుడు వశిష్ఠ ఈ ఈవెంట్కు గెస్టుగా పాల్గొన్నారు.